యాభై కోట్ల భారీబడ్జెట్తో SSMB twenty నైన్ని పక్కా హాలీవుడ్ రేంజ్లో ప్లాన్ చేస్తున్నారట షూటింగ్ని రాజమౌళి. ప్రస్తుతానికి వీటికి సంబంధించిన విషయాలు సోషల్ మీడియా వేదికగా వైరల్ అవుతున్నట్లుగా సమాచారం. Tollywood superstar Mahesh Babu, దర్శకధీరుడు ఎస్ఎస్ రాజమౌళి కాంబినేషన్లో రూపొందుతున్న SSMB twenty nine ప్రాజెక్టుపై ఆడియన్స్, అభిమానుల్లో ఎలాంటి అంచనాలున్నాయో అందరికీ తెలిసిందే. భారీ హంగులతో తెరకెక్కుతున్న ఆ సినిమా కోసం మొత్తం సినీ ప్రియులంతా ఆసక్తిగా వెయిట్ చేస్తున్నారని చెప్పడంలో ఎలాంటి డౌట్ లేదని చెప్పాలి. ఎన్ని ఏదేమైనా షూటింగ్ మాత్రం శరవేగంగా జరుగుతుంది. ఇప్పటికే ఒడిశాలో, హైదరాబాద్లో రెండు షెడ్యూళ్లు పూర్తి చేసుకున్న మేకర్స్ ఇప్పుడు కొత్త షెడ్యూల్ని కూడా స్టార్ట్ చేసేందుకు సిద్ధమవుతున్నారట. అందులో భాగంగా కెన్యాకు మూవీ టీమ్ వెళ్లనుందని తెలిసింది. అయితే అక్కడ మెయిన్ కాస్టింగ్పై భారీ యాక్షన్ సీన్ షూటింగ్ చేయనున్నట్లుగా వార్తలైతే వినిపిస్తూ ఉన్నాయి. కానీ ఇప్పుడు మరో వార్త వైరల్ అవుతుంది. సినిమాలో కీలక సన్నివేశాలు వారణాసి నేపథ్యంలో ఉంటాయని, వాటిని షూట్ చేసేందుకు మేకర్స్ రెడీ అవుతున్నారని తెలుస్తుంది. అది అయ్యాక కెన్యా వెళ్తారని సమాచారం. అయితే కాశీ బ్యాక్ డ్రాప్లో సీన్ తీసేందుకు ఇప్పుడు హైదరాబాద్లో భారీ సెట్ను వేస్తున్నారని టాక్ వినిపిస్తుంది. అయితే ఇది భారీ సెట్ కాదు, అతి భారీ సెట్ అనాలేమో. ఎందుకంటే ఆ సెట్ కోసం రాజమౌళి దాదాపుగా యాభై కోట్లకు వెచ్చిస్తున్నట్లుగా తెలుస్తోంది. అయితే అది తెలిసి ఒక్కసారిగా అందరూ కూడా నోరె నోరెళ్ళబెడుతున్నారట. అంత ఖర్చుతో మరి సెట్ చేస్తే ఎలా ఉంటుంది అంటూ కూడా కామెంట్లు పెట్టుకొస్తున్నారు నెటిజన్స్. ఎన్ని ఏదేమైనా ఆ సినిమా మంచి సక్సెస్ని అందుకోవాలని కోరుకుంటున్నారు.